ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు kadapa జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. proddaturలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన అనంతరం బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాల్గొంటారని అందిన సమాచారం మేరకు జిల్లా జాయింట్ కలెక్టర్ సాయికాంత్ వర్మ proddaturలో పర్యటించారు. జమ్మలమడుగు మైదుకూరు బైపాస్ రోడ్డులోని బొల్లవరం వద్దనున్న ఖాళీ స్థలంలో హెలీప్యాడ్ సభాస్థలిని ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాట్లపై Jammalamadugu R D O Srinivasulu, Proddatur municipal commissioner Venkataramana, M P D O Subrahmanyam, M R O Nazeer Ahmed, విద్యుత్, ఆర్అండ్బి పోలీస్ అధికారులతో జేసీ సాయికాంత్ వర్మ చర్చించారు. హెలీప్యాడ్, భారీ బహిరంగ సభ ఏర్పాట్లు ఎలా ఉండాలి, భద్రతా ఏర్పాట్లు వంటి ప్రాథమిక అంశాలపై అధికారులకు జేసీ పలు సూచనలు చేశారు. మున్సిపల్ వైస్ చైర్మన్ పాతకోక బంగారు మునిరెడ్డి CM పర్యటన ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించారు.
proddaturలో CM గారు పర్యటించడానికి ప- ప- పబ్లిక్ సభ ఉండేదానికి అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాట్లు అండ్ ప్రిపరేషన్ ఎక్కడ ఏం రావాలి అనేది చూసుకోవడం కింద ఈరోజు వచ్చి ఈ ప్రపోజ్డ్ వెన్యూని చూడడం జరిగింది. ఆ, ఇక్కడ అన్ని స్థాయిలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసుకునే దానికి సిద్ధంగా అధికారులందరం కూడా ఉన్నాం.
ఏమేమి శంకుస్థాపనలు ఏమేమి ఉండొచ్చు సార్?
ధన్యవాదాలు. అది తెలియదండి ఇంకా.